Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం గోంగూరతో కాంబో పచ్చడి, అది కూడా వెజ్ అండ్ నాన్ వెజ్ ఒకే టైంలో చేసుకుందాం. దీనికోసం మనం ముందుగా ఎండుమిర్చిని అయితే ఇలాగా ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఒక ఇరవై ఇరవై ఐదు మిర్చీలు ఉంటాయి ఇవి. తర్వాత ఇంగువ, కొంచెం మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, రెండు పెద్ద వెల్లుల్లి. మనకి పచ్చడికైతే గోంగూర ఇలాగా పెద్దగా ఉండాలి, కొంచెం ముదురుగా ఉంటే పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఇందులో నుంచి వెల్లుల్లిని, ఇంగువని సపరేట్ చేసుకొని ఇవైతే మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది ఎందుకు నేను డ్రై రోస్ట్ చేస్తున్నానంటే, మనం తర్వాత ఆ గోంగూర కొంచెం జిగురుగా ఉంటుంది కదా, ఇది మనం ఇప్పుడు కానీ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని పౌడర్ చేస్తే ముద్దగా వచ్చేస్తుంది. అందుకని నేనైతే డ్రై రోస్ట్ చేస్తాను. పౌడర్గా ఉంటుంది కాబట్టి ఆ జిగురంతా ఇది పీల్చేస్తుంది. ఇదైతే మనం లో ఫ్లేమ్లో మాత్రమే డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల లోపల వరకు బాగా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ పచ్చడి అయితే మనం బయట పెడితే త్రీ డేస్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ డేస్ వరకు కూడా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చూడండి, మొత్తం ఈవెన్గా మనకి ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం అదే కడాయిలోకి గోంగూరని, టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. గోంగూర నేను ముందుగా ఎందుకు వేసానంటే అది మట్టి కుండ కదా, చాలా హీట్లో ఉంది, అందుకని కొంచెం గోంగూరని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఒక ఆరు ఏడు టమాటోస్ని యాడ్ చేసుకున్నాను. ఈ గోంగూర అనేది మనకి కొంచెం ముదురుగా ఉంది కాబట్టి ఇందులో వాటర్ అంతగా రాదు, అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ టమాటోస్ని, ఉప్పుని, పసుపుని యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలాగ మనం లో ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల మన పచ్చడి అనేది అడుగంటకుండా చాలా టేస్ట్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడు నేను టూ స్పూన్స్ ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ స్టేజ్లో మనం వేసిన ఆయిల్ మొత్తం మనకి ఆ గోంగూర అనేది పీల్చేస్తుంది. లాస్ట్లో వేసుకోవడం వల్ల మనకి పచ్చడి మీద బాగా నిలబడుతుంది. అందుకని లాస్ట్లో ఆయిల్ వేసుకోవడం వల్ల పచ్చడి అనేది తొందరగా మనకి చెడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలాగా టొమాటోస్ మనకి కొంచెం ఫ్రై అయింది అనుకున్నప్పుడు మనము మిగతా గోంగూరని బ్యాచ్ వైజ్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఒకేసారి వేసేస్తే ఉప్పు, పసుపు, ఆయిల్ ఏవి దానికి అంటుకోవు. అందుకని కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై అయినవి పైకి టర్న్ చేసుకుంటూ మనం యాడ్ చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి పచ్చడి అనేది చాలా బాగా ఫ్రై అవుతుంది. చూడండి, కింద అయితే మనకి బాయిల్డ్ అవుతుంది కదా, అది మొత్తం మనం టర్న్ చేసుకుంటూ మన గోంగూర అనేది యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనం ఒకేసారి వెజ్ నాన్ వెజ్ కలిపి చేసుకుంటే అది తినేవాళ్ళు అది తింటారు, ఇది తినేవాళ్ళు ఇది తింటారు. రెండు సార్లు చేసుకోకుండా ఒకేసారి చేయడం ఈజీగా ఉంటుంది. చూడండి, అందులో నుంచి వచ్చిన వాటరు, మనం వేసిన ఆయిల్ మొత్తం పీల్చేసింది. ఇప్పుడు అడుగంటే ప్రాసెస్లో ఉంది కాబట్టి ఈ స్టేజ్లో మనం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో మనం ఆయిల్ ఎంత యాడ్ చేస్తే అంత మన పచ్చడి మీద అయితే నిలబడుతుంది. మనమైతే ముందు వేసాం కదా ఆయిల్, అదైతే మనకి ఇంకా కనిపించదు.
ఇలా ఫ్లేమ్ ఆఫ్ చేసేటప్పుడు మనం ఆయిల్ అనేది వేస్తే ఆయిల్ అంతా పైనే ఉండి మన పచ్చడి అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. అంతే అండి. ఇప్పుడైతే నేను ఫ్లేమ్ని ఆఫ్ చేస్తున్నాను. నాకు ఇది మట్టి కుండ కాబట్టి ఇందులో ఉన్న వేడే నాకు సరిపోతుంది. ఇప్పుడైతే అస్సలు ప్రాసెస్ అండి. నాన్ వెజ్ అని చెప్పాను కదా, ఇది దీన్ని రొయ్య పొట్టు అంటారు. దీన్ని కూడా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. దీన్ని ఎందుకు డ్రై రోస్ట్ చేస్తానంటే ఇందులో ఇసుక అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాగా డ్రై రోస్ట్ చేయడం వల్ల అందులో ఉన్న ఇసుక దుమ్ము అంతా వెళ్ళిపోతుంది. మనమైతే దీన్ని చాటలో వేసి విసురుకుంటే దాంట్లో ఉన్న ఇసుక ఇదంతా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, వేస్ట్ పార్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఇందులో ఇంకా చిన్న చిన్న చేపలు అలాగా డస్ట్ అంతా ఉంటుంది, అవన్నీ క్లీన్ చేసుకోవాలి. చేటలో వేసిన తర్వాత మనం కొంచెం చేత్తో నలిపి విసిరితే మొత్తం డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత అందులో ఉన్న చిన్న చిన్న చేపలు అది మనకి కొంచెం డస్ట్గా అనిపించిందంతా వేరేస్తే మన రొయ్య పొట్టు అనేది క్లీన్గా అయిపోతుంది. ఇది నాకు మట్టి కుండ కాబట్టి ముందు హీట్ అవడానికే టైం పడుతుంది. ఒకసారి హీట్ అయిన తర్వాత అయితే నేను ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసేస్తాను. ఆ మట్టి కుండకున్న హీట్తోనే ఇదంతా బాగా ఫ్రై అయిపోతుంది. ఇదైతే ఎండు చేపలు అవి తింటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది చాలా టేస్ట్గా అనిపిస్తుంది. చాలామందికి అయితే నచ్చదనుకుంటాను. చూడండి, ఇది ఫ్రై అయ్యే అవుతూనే మనకి మొత్తం సపరేట్ అయిపోతుంది. చూడండి, ఇసుక డస్ట్ అనేది పైన ఉన్నాయి కదా, రొయ్యలు రొయ్యలుగా కనిపిస్తున్నాయి, అవి మొత్తం నీట్గా అయిపోతాయి. ఇదైతే మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోయి వాసన వచ్చేస్తాయి. ఇప్పుడైతే మనం ఎండుమిర్చి అవన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, అందులోకి ఉప్పు ఇంగువ వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇదొక్కటే నేను పౌడర్ చేస్తానండి, మిగతాదంతా మెదుపుకుంటాను. చూడండి, నేను ఫ్లేమ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇది బాగా ఫ్రై అయిపోయాయి. ఇది కొంచెం పౌడర్ చేసుకున్న తర్వాత అయితే నేను వెల్లుల్లిని యాడ్ చేశాను. ఈ స్టేజ్ వచ్చింది. ఇదండి మన రొయ్య పొట్టునైతే ఇలాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ కారపొడి కొంచెం ఉంచుకొని అందులోనే నేను కొంచెం పచ్చడి, కొంచెం ఉప్పు, ఇది క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్య పొట్టు, ఇదైతే వేసి పల్స్ చేస్తాం కదా మిక్సీలో, అలాగా పల్స్ మోడ్లో పెట్టుకొని మనం ఒక టూ టైమ్స్ తిప్పేస్తే మన నాన్ వెజ్ పచ్చడి అయితే పర్ఫెక్ట్గా కుదిరింది. చూడండి. ఇప్పుడు ఈ వెజ్ దానికి ఏం చేస్తానంటే వెల్లుల్లి సైడ్లో వేసుకొని ఈ వెల్లుల్లి బాగా ముందు దంచుకోవాలి. దాంట్లో మట్టికుండ కాబట్టి నేను ఎక్కువగా దంచడం లేదు, జస్ట్ ప్రెస్ చేస్తున్నాను అంతే. ఇది ఈ స్టేజ్లో మనం వెల్లుల్లి వేసాం కదా, ఇప్పుడు అక్కడ రెండు పెద్ద వెల్లుల్లి గడ్డలు వేసినా అది అంతగా స్మెల్ రాదు. ఇది మాత్రం ఇలాగ దంచుతాం కదా, లాస్ట్ వరకు ఈ స్మెల్లే మనకు ఉంటుంది. మన పచ్చడి డబ్బా మూత తీసినప్పుడల్లా ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది మనకి వస్తుంది. ఇలా వేసి దంచుకున్న వెల్లుల్లియే మనకి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి.
ఇది మొత్తం నేను పప్పు గుత్తితోనే ఇలాగ బాగా స్మాష్ చేసుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల మనం రోట్లో దంచుకుంటాం కదా రోటి పచ్చడి, సేమ్ అదే టేస్ట్లో ఉంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. రోలే కావాలన్న అవసరం లేదండి. రోల్ లేకపోయినా కానీ రోల్ అంత టేస్ట్గానే ఉంటుంది. మనం రోట్లో ఎట్లా దంచుకుంటామో సేమ్ యాజ్ it is అదే టేస్ట్లో ఉంటుందండి ఇలా చేయడం వల్ల. చాలామందికి ఇప్పుడు సిటీస్లో ఉన్న వాళ్ళకి రోలు పెట్టే అవకాశం ఉండదు కదా, అలాంటి వాళ్ళైతే ఇలాగ ఒకసారి ట్రై చేయండి. రోటి పచ్చడిని మిస్ అయ్యామన్న ఫీలింగే మీకు ఉండదు. ఇప్పుడు ఇలా మనం స్మాష్ చేసుకున్న తర్వాత పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మనం, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, వెల్లుల్లి అవంతా వేసేసి ఇంకా బాగా స్మాష్ చేసుకోవాలి. మన టేస్ట్ని బట్టి మనం కారాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను సగం పౌడర్ మాత్రమే వేశాను. టేస్ట్ చేసి సరిపోకపోతే యాడ్ చేసుకుందామని. మన గోంగూర అనేది కొంచెం ముదురుగానే ఉంది కాబట్టి చాలా పులుపుగా ఉంటుంది. అందుకే నాకు కారం కొంచెం తగ్గింది. అందుకని నేను మొత్తం ఎంత పౌడర్ అయితే మనం మిక్సీ చేసుకున్నామో మొత్తం పౌడర్ని కూడా నేను యాడ్ చేసేసాను. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారం మొత్తం మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అంతే అండి, రోలు లేకుండా రోటి పచ్చడి వెజ్ అండ్ నాన్ వెజ్ టైప్లో ఎంతో చాలా టేస్టీగా కుదిరిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో అయితే చెప్పండి. ఇదైతే నాన్ వెజ్ అండి. మనం రొయ్య పొట్టు టేస్ట్ చేసుకున్నాం కదా, అదైతే చిన్న గిన్నెలోకి తీసాను. ఇదైతే మనకి వెజ్ అండి. ఇదైతే నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. రోట్లో మనం అన్నం వేసుకొని తినడమే చూసారు కదా. ఇదైతే మన న్యాచురల్ రోల్ అండి, మట్టి కుండ. ఇది మొత్తం మెదిపి మనం ఆ గ్లాస్ జార్లోకి తీసేసిన తర్వాత నేను కూడా ఇందులోనే కలుపుకొని అన్నం అయితే తిన్నాను. చాలా టేస్టీగా ఉందండి. రోటి పచ్చళ్ళని మిస్ అయ్యే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒకసారి ఈ స్టైల్లో చేసి చూడండి. మీకైతే రోటి పచ్చడి మిస్ అయ్యామన్న ఫీలింగే అస్సలు ఉండదు. ఇంకా మీరు ఏదైనా రెసిపీ నా స్టైల్లో చూడాలనుకుంటే కామెంట్లో అయితే చెప్పండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైంది. Thanks for watching. Thank you.